కౌంటింగ్ పూర్తయ్యే వరకు సజ్జల రామకృష్ణారెడ్డిని, పేర్ని నానిని పోలీసులు ఆధీనంలో ఉంచాలని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. కౌంటింగ్ రోజు గొడవలు సృష్టించేందుకు సజ్జల, పేర్ని నాని కుట్రలు చేస్తూ బెదిరింపులకు దిగుతున్నారని ఆరోపించారు. సజ్జల ఇచ్చిన ఫలితాలనే జూన్ ఒకటిన ఆరా మస్తాన్ చదివారని భూమిరెడ్డి విమర్శించారు.
పేర్ని నాని గారు ఉద్యోగులను భయభ్రాంతులకు గురి చేస్తూ వారు అంతు చూస్తాం, నాలుగవ తేదీ తర్వాత ముసళ్ళ పండగ ఉంది, మీరంతా కాచుకోండి, మీ అంతు తేలుస్తామని చెప్పి బెదిరింపు మాటలకు దిగడం జరుగుతూ ఉంది. మీ బెదిరింపులకు ఏ ఉద్యోగి, ఉపాధ్యాయుడు ఎవరు భయపడరు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క ఉద్యోగికి, ఉపాధ్యాయులకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా వారు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను సజావుగా జరిపించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉంది. అంతేకాకుండా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా గత నాలుగు రోజుల క్రితం కౌంటింగ్ ఏజెంట్లుగా పోయేవారు రూల్స్ గీల్స్ ఏమీ పాటించకూడదు, మేము ఏమి చెప్తే దాని ప్రకారమే ఓటు లెక్కింపు చేయాలా, అలాంటి వారు మాత్రమే దాడులు దౌర్జన్యాలకు దిగేవారు మాత్రమే కౌంటింగ్ ప్రక్రియకు వెళ్ళండి అని చెప్పి సిగ్గు ఎగ్గు లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రజలను ఉద్యోగులను భయపెట్టేదానికి ప్రయత్నం చేస్తున్న పేర్ని నానిని, సజ్జలను వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకుని కౌంటింగ్ ప్రక్రియకు విధ విఘాతం కలగకోకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎన్నికల సంఘాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది సెఫాలజిస్టులు, అనేక సర్వే సంస్థలు వారి వారి చేసిన సర్వే ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఆ కోవలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని సంస్థలు తెలుగు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది, కొన్ని సంస్థలు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని ఇవ్వడం జరిగింది. అది సర్వసాధారణం. కానీ ఆరా మస్తాన్ గారు మాత్రమే ఆయన చెప్తున్న విశ్లేషణలు కానీ ఆయన చెప్తున్న భావన కూడా ఈ ఎంత పక్షపాత ధోరణితో మాట్లాడుతున్నారో అర్థమవుతోంది. మీరు ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డితో సమావేశమై ఆయన సలహాలు సూచనల మేరకు సర్వే ఫలితాలను ఇచ్చారా లేదో నువ్వు నమ్మిన దేవుని మీద నువ్వు ప్రమాణం చేసి చెప్పగలవు ఆరా మస్తానని చెప్తా ఉన్నా.